హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే శారద అంటుంది గగన్తోని, మనిషి బ్రతికుండంగా పిండం పెట్టడం అంటే ఆ మనిషిని చంపడం కన్నా దారుణం రా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, అదేం పర్లేదులే అమ్మా, ఆయన చేసిన తప్పుల కన్నా ఇదేం పెద్ద తప్పే కాదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద, నువ్వు అనుకుంటే సరిపోతుందా, ఆయన మనతో పాటు లేకుండొచ్చు, కానీ ఆయనకంటూ ఒక కుటుంబం ఉంది కదా, ఇప్పుడు నువ్వు పిండం పెట్టావంటే మనతో పాటు ఆ కుటుంబాన్ని కూడా శపించినట్టేరా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, అమ్మ అవన్నీ నేనేం పట్టించుకోను, నాకు మన కుటుంబమే ముఖ్యం, నాకు ఇంకెవరూ లేరు మనం తప్ప అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి అంటుంది, ఆంటీ ఎందుకు చెప్తున్నారో ఒకసారి వినొచ్చు కదా అనగానే, నువ్వు మాట్లాడుకు, నీకు ఈ విషయంలో ఏమీ తెలియదు, సైలెంట్గా ఉండు అని చెప్పి భూమిని అరుస్తాడనమాట గగన్. ఇటు పక్క శారద ఏడుస్తూ ఉంటే వాళ్ళ అమ్మ కళ్ళు తుడిచి, అమ్మ నువ్వు బాధపడ్డానికి కారణం ఆయన, ఆ ఇంటి మనుషులతో మాటలు పడ్డానికి కారణం ఆయన, ఏమి కాని మనిషి గురించి నువ్వెందుకమ్మా బాధపడాలి, నువ్వెందుకమ్మా ఇన్ని మాటలు పడాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటే టైంకి చెర్రీ మెయిన్ డోర్ దగ్గరికి వచ్చి నించుంటాడనమాట. అప్పుడు ఇక శారద అంటుంది, మాటలతో తెగిపోయే కొన్ని బంధాలు ఉంటాయి, కొన్ని బంధాలు ఎంత చేసినా కూడా తెగవురా, బంధం ఎన్ని చేసినా ఏమైనా కూడా తెగేది కాదు అని చెప్పి మెళ్ళో తాళి చూపించి చెప్పి చెప్తూ ఉంటుంది శారద. గగన్ అంటాడు, అమ్మ నీకు ఇంకెలా చెప్పాలి, నువ్వు ఇలా ఫీల్ అవుతున్న కొద్దీ ఆయన ఇలాగే చేస్తూ ఉంటాడు, అందుకే ఆయన మనకి లేడు అని చెప్పాలనుకున్నాను అందరికీ, అందుకే పిండం పెట్టాను అని చెప్పి గగన్ అంటాడు. శారద అంటుంది, నువ్వు చేసిన తప్పు చాలా రాంగ్ రా, అసలు ఆ మనిషి బతుకుండగా పిండం పెట్టడం అంటే ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరికైనా తెలిసిందనుకో, అసలు ఆ కన్న తల్లికి తెలిస్తే ఆవిడెంత బాధపడుతుంది, అసలు వాళ్ళ పిల్లలు ఎంత బాధపడతారు, అది ఆలోచించావా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు ఇక గగన్ అంటాడు, అమ్మ నాకు ఎవరి గురించి ఎవరి ఫీలింగ్స్ గురించి పట్టింపు లేదమ్మా, నాకు మన కుటుంబమే మనమే చాలు, నాకు ఇంకెవ్వరు వద్దు, నేను ఎవరి గురించి ఆలోచించను అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఆ మాటలకి చెర్రీ చాలా బాధపడతా ఉంటాడు. గురించి ఆ మనుషుల గురించి ఎవరి గురించి నాకు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళతో నాకు సంబంధమే లేదు అని చెప్పి అంటాడు గగన్. గురించి ఆలోచించి నా కన్నతల్లి మాటలు పడుతూ ఉంటే చూస్తూ ఉండడం నా వల్ల కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక చెర్రీ మాటలన్నీ వింటాడు కదా, బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇంట్లో నుంచి ఇవన్నీ మాట్లాడేసి గగన్ ఇంట్లో నుంచి బయటకు వస్తాడనమాట మెట్లు దిగుతూ. ఇక సడన్గా వెనక్కి తిరిగి చూడంగానే చెర్రీ వెళ్తున్నట్టు గమనిస్తాడు గగన్. ఇక అప్పుడు గగన్ చెర్రీ అని చెప్పి పిలవగానే చెర్రీ వెనక్కి తిరుగుతాడు. చెర్రీ ఏడుపు మొహంతో ఉంటాడు. చెర్రీ చాలా బాధపడుతూ అక్కడి నుంచి ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక తన సైకిల్ తీసుకొని ఇటుపక్క చెర్రీ చెర్రీ అని పిలుస్తూనే ఉంటాడు గగన్. కానీ ఇక చెర్రీ ఆగకుండా తన సైకిల్ తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు ఇక గగన్ వెంటనే తన కార్ స్టార్ట్ చేసుకొని ఇక చెర్రీ సైకిల్ వెనకాల గగన్ తన కార్లో ఫాలో అవుతాడు. పక్క చెర్రీ తన సైకిల్ తొక్కుతూ ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక గగన్ అన్న మాటలు తలుచుకుంటూ ఏడ్చుకుంటూ సైకిల్ తొక్కుతూ ఉంటే ఇక వెనకాల కార్లో గగన్ ఫాలో అవుతూ ఉంటాడు కదా. ఇక సైకిల్ ముందుకు వచ్చి కార్ ఆపుతాడు. ఇక కార్ డోర్ ఓపెన్ చేసి, రే చెర్రీ పిలుస్తున్న పలకమేంటి, ఎలా వెళ్ళిపోతావేంటి అని చెప్పి అనగానే మళ్ళీ కార్ అదే సైకిల్ తొక్కుంటూ చెర్రీ వెళ్తూ ఉంటే ఇక కార్లో నుంచి గగన్ గబగబా దిగి సైకిల్ వెనకాల పరిగెడతాడు. ఏంట్రా ఆపమన్నా ఆగమన్నా ఆగకుండా ఎందుకు వెళ్ళిపోతున్నావు అనగానే ఇక సైకిల్ కూడా వదిలేసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడనమాట చెర్రీ. ఇక మళ్ళీ ఆ సైకిల్ని స్టాండ్ వేసేసి గగన్ మళ్ళీ చెర్రీ దగ్గరికి వచ్చి, ఏంట్రా ఏమైంది, ఎందుకు పిలిచినా ఎందుకు ఆగట్లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ అంటాడు, ఎందుకు ఆగాలి, నువ్వు నాకేమవుతావు అని ఆగాలి, చెప్పు చెప్పు అని చెప్పి అడుగుతాడనమాట చెర్రీ ఏడుస్తూ. ఏమీ కాను కదా నీకు, అయినా మీరు బిజీగా ఉంటారు కదా సార్, వెళ్ళి మీ పని చూసుకోండి, నేను ఏమీ కాను కదా, నా వెనకాల ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు అని చెప్పి చెర్రీ అంటాడు. నేను ఎప్పుడు అన్నాను రా అని చెప్పి గగన్ అంటూ ఉంటే నువ్వే నువ్వే అన్నావు నేనేమి కానని, నేను విన్నాను, కోపం లేదా అంటే అవన్నీ ఎందుకురా పట్టించుకుంటావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ నువ్వు క్లియర్గానే ఉన్నావు, నేనే నేను ఇంకా సరిగ్గా అర్థం చేసుకోలేదు అని చెర్రీ అంటాడు. ఆ తర్వాత చెర్రీ అంటాడు, నా అన్నయ్య అని చెప్పి నేను అనుకున్నాను, నేను తాపత్రయపడ్డాను, నువ్వు అనుకునుంటే ఆ మాట వాడేవాడివా? లేదు, నేను పిచ్చివాడిని, అందుకే అందుకే ఈ బాధపడుతున్నాను అని చెప్పి చెర్రీ అంటాడు. పెద్దమ్మ మా అన్నయ్య మా చెల్లెమ్మ అని చెప్పి నేను తాపత్రయపడ్డానే కానీ మీ మనసులో నాకు ఏ స్థానం లేదని నాకు ఈరోజు అర్థమైపోయింది అని చెప్పి చెర్రీ ఏడుస్తూ అంటూ ఉంటాడు. అను ఇంకెప్పుడు నా మొహం కూడా మీకు చూపించను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, రే నేను నీ గురించి అనలేదురా, ఆ మనిషి గురించి అన్నాను రా అని చెప్పి అనగానే, అన్నావుగా ఆ ఇంటి మనుషులతో నాకు ఏ సంబంధం లేదని, నేను ఆ ఇంట్లోనే ఉండేది, ఇక నాతో కూడా నీకే సంబంధం లేనట్టేగా అని చెప్పి అంటాడనమాట చెర్రీ. చెర్రీ అంటాడు, మా అన్నయ్య మా అన్నయ్య అని చెప్పి నేనే నీ చుట్టూ తిరిగాను, నువ్వు ఎప్పుడైనా నాతో కలిసి తిరిగావా, కలిసి తిన్నావా, ఏ రోజైనా నాతో బయటకు వచ్చావా? లేదే, నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు బాగా అర్థమైంది అని చెప్పి చెర్రీ అంటాడు. గగన్ అంటాడు, రే కలిసి తిరిగితేనో కలిసి తింటేనో అభిమానం ఉన్నట్టు కాదురా, అభిమానం ఇక్కడ గుండెల్లో ఉండాలిరా, నీతో కలిసి తిరుగుతాను కానీ మీ అత్తయ్య చూస్తే ఎవరికిరా ఇబ్బంది, నీకేగా అని చెప్పి అంటాడు గగన్. నా తమ్ముడు ఎవరి చేత మాటలు పడకూడదు అని చెప్పి నేను జాగ్రత్త పడ్డాను, అది నీకు నేను నిన్ను దూరం పెట్టినట్టుగా అనిపిస్తుందా అని చెప్పి అంటాడు గగన్. గగన్ అంటాడు, నేను అన్నాను రా ఆ ఇంటి మనుషులతో నాకు ఏమీ కాదు పట్టదు అని చెప్పి అన్నాను, కానీ నిన్ను ఎప్పుడు ఆ ఇంటి మనిషిగా చూడలేదురా, నువ్వు నా ఇంటి మనిషివి, అందుకే నేను అన్నాను. నేను అన్న మాటల్లో మీనింగ్ ఏదేదో ఎత్తుక్కుంటున్నావు, నీకు నచ్చింది అనుకుంటున్నావు, కానీ నీకు తెలీదా నేను ఎలా ఉంటానో ఏంటో అని చెప్పి అంటాడు గగన్. అని అంటాడు, రే చెర్రీ ఒకటి చెప్పనా, చిన్నప్పుడు నీకు జ్ఞాపకాలు ఉంటాయి అమ్మతో నాన్నతో, కానీ నాకు ఆ వయసులో ఏ జ్ఞాపకాలు లేవురా, నేను నా కన్నీళ్ళు తుడవాల్సిన వయసులో నేను మా అమ్మ కన్నీళ్ళు తుడిచానురా, అసలు ఆ మనిషి మాకు ఎలాంటి చేదు జ్ఞాపకాలు వదిలిపెట్టాడో నీకు తెలీదా చెప్పు, అసలు నేను ఎంత బాధపడ్డాను, ఎంత నరకం చూశాను, అసలు నేను ఆ ఇంటి మనిషి అంటే ఆయన అర్థం రా, నువ్వని కాదురా, అర్థం చేసుకోరా అని చెప్పి అంటాడు గగన్. అంటాడు, రే చెర్రీ నా మాటల వల్ల నీకు బాధ కలిగింది, నన్ను క్షమించరా ఈ అన్నయ్యని, నాకు చేతగాని కలుపుకోలుతనం నీలో ఉందిరా, నిన్ను చూసి నేను సంబరపడుతూ ఉంటాను, అసలు నువ్వు చిన్నప్పటి నుంచి నవ్వుతూ సంతోషంగా పెరిగావు, నవ్వే తెలియని ఇదిలాగా నేను పెరిగానురా, మా అమ్మ ఎప్పుడు ఏడుస్తూనే ఉండేది, మా అమ్మ మీ బుగ్గ మీద ముద్దు పెడితే ఎప్పుడు ఉప్పు నీళ్ళే తెలిసేదిరా, మా అమ్మ ఎంత బాధపడుతుందో ఆయన వల్ల అనేది నాకు మాత్రమే తెలుసురా, అందుకే ఆయన మీద నాకు అంత కోపం, ఇక కోపంలో ఏం మాట్లాడుతున్నాను కూడా తెలియకుండా అనేస్తాను, నువ్వు వేరే మీనింగ్ తీసుకోకురా అని చెప్పి చెప్తూ ఉంటాడు గగన్. అని అంటాడు, నాలో లేని సంతోషం నేను నీలో చూసుకొని సంతోషపడతాను, సంబరపడతాను రా, ఇప్పటికీ నేను నా మాటలు తప్పుగా అనిపిస్తే వెళ్ళిపోరా, నేను నీకేమీ కాను అనుకుంటే వెళ్ళిపోరా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అన్నయ్య అని చెప్పి ఇక హక్ చేసుకుంటాడు చెర్రీ. ఇద్దరు హక్ చేసుకుంటారు చెర్రీ గగన్. సారీ అన్నయ్య, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను, నీకెప్పుడు దూరంగా వెళ్ళను అన్నయ్య, సారీ అన్నయ్య అనగానే లవ్ you టూరా అని చెప్పి ఇద్దరు అలా హక్ చేసుకుంటారు.
పక్క భూమి ఫ్లైట్స్ టికెట్స్ బుక్ చేసి అతని దగ్గరికి వెళ్ళి పోయిన నెల 9వ తారీఖున ఒక అతను ఫ్లైట్ జర్నీ చేశాడు రాజమండ్రి నుంచి హైదరాబాద్ దాకా, అతని వివరాలు కావాలండి, ఆ లిస్ట్ కావాలి అని చెప్పి అనగానే ఫొటోస్తో సహా లిస్ట్ కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. అయ్యో అలాగా, ఆ లిస్ట్ బయటికి రావడం చాలా కష్టమమ్మా అని చెప్పి అనగానే, కష్టము అంటున్నారంటే లిస్ట్ బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది కదండి మీ మాటలు బట్టి అని చెప్పి భూమి అంటుంది. జీవితాన్ని మార్చేసే ఒక వ్యక్తి ఇన్ఫర్మేషన్ అందులో ఉందండి, ప్లీజ్ అండి నా పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్పి దండం పెట్టి మరీ అడుగుతూ ఉంటే, సర్లే అమ్మా అది కష్టమే కానీ ట్రై చేస్తాను, నీ నెంబర్ ఇవ్వు, రాగానే లిస్ట్ రాగానే చెప్తాను అనగానే సరే రాసుకోండి అని చెప్పి నెంబర్ చెప్తుందనమాట. ఆ తర్వాత భూమి అక్కడి నుంచి వచ్చేస్తుంది. మరోపక్క కృష్ణప్రసాద్ ఏడుస్తూ తాగుతూ ఉంటాడనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఏమో, ఏంట్రా ఎప్పుడు నేను తాగుతుంటే వద్దని చెప్తావు, ఇప్పుడేంటి నువ్వు తాగుతున్నావు ఆపకుండా, ఏంట్రా ఇది అని చెప్పి అంటూ ఉంటే, తాగనివ్వరా తాగనివ్వు, అసలు నా కొడుకు చిన్నప్పుడు నేనే హీరో, తండ్రి హీరో అని చెప్పి నాన్న హీరో అనేవాడు, ఇప్పుడు నేనేమి కాను, అసలు మనిషినే కాను అని చెప్పి చెప్పాడురా, అసలు నాకు ఆ మాటలు ఇంకా ఇంకా నా చెవులో వినిపిస్తూనే ఉన్నాయిరా, ఆ బాధ అసలు తాగినా కూడా తీరందిరా, అసలు నేను తట్టుకోలేకపోతున్నాను అని ఇంకా ఫుల్ బాటిల్ ఎత్తేస్తూ ఉంటే, రే ఇలా తాగితే పోతావురా అని చెప్పి ఫ్రెండ్ అంటూ ఉంటే, పోతే పోనీరా ఈ జీవితం అసలు ఎందుకు బతికుండి ఉపయోగం ఏంటి అని చెప్పి తాగేస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ వాళ్ళ ఫ్రెండ్తో ఇలా బాధపడుతూ ఉంటాడు. ఆ రోజు నేను ఒక తప్పు చేశారా, ఆ తప్పు వల్లే ఈరోజు నా కుటుంబం ఇంత ఇదిగా బాధపడుతుంది, పాపం నేను ఎంతో ఇదిగా ప్రేమిస్తున్నాను, తను కూడా నన్ను అంతే ఇదిగా ప్రేమిస్తుంది, నా భార్య శారద, తన్ని బాధ పెట్టాల్సి వస్తుంది, నా కొడుకును కూడా బాధ పెట్టాల్సి వస్తుంది, అసలు నేను మీరాని పెళ్లి చేసుకోవడానికి కారణం వేరే ఉందిరా, అసలు ఆ రోజు అపూర్వ వచ్చి మంటల్లో తిను భూమి వాళ్ళ అమ్మ కాలిపోతూ ఉంటే అప్పుడు మీరా వచ్చి ఇలా చెప్పింది, నిన్ను మా ఆయన చంపకుండా ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా మీరాని పెళ్లి చేసుకోవాలి, అప్పుడు మీరాని పెళ్లి చేసుకుంటే ఇక చెల్లి భర్తని చంపి చెల్లికి అన్యాయం చేయలేడు కాబట్టి నా భర్త ఇక నువ్వు సేఫ్గా ఉంటావు, నువ్వు ఇలా చేయడం వల్ల నీ కుటుంబం కూడా సేఫ్గా ఉంటుంది, ఇప్పుడు నువ్వు మీరాని పెళ్లి చేసుకోలేదనుకో నీ కుటుంబం కూడా అన్యాయం అయిపోతుంది, ఆలోచించుకో అని చెప్పి ఇక నన్ను బలవంతంగా అపూర్వ ఒప్పించింది, అందుకే మీరాని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ రోజు నేను అలా తప్పు చేయబట్టే ఆ తప్పు నన్ను ఇంకా వెంటాడుతుంది, తప్పుల మీద తప్పులు ఇంకా నాతో చేయిస్తూనే ఉంది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్ ఫ్రెండ్తో చెప్పి. కృష్ణప్రసాద్ అంటాడు ఫ్రెండ్తోని, ఇప్పుడు కోట్లు డబ్బులు ఉన్నాయిరా, ఒకప్పుడు కోట్లు డబ్బులు లేకపోయినా అసలు డబ్బులే సరిగ్గా లేకపోయినా నా భార్య నా కోసం అర్ధరాత్రి దాకా ఎదురు చూస్తూ ఉండేది, నా అలికిడి చిన్నగా వినిపించినా నా భర్త వచ్చాడు అని చెప్పి నా భార్య నా కోసం ఎదురు చూసేదిరా అర్ధరాత్రి దాకా, నా పిల్లలు కూడా నాన్న అని చెప్పి ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు తెలుసా, కానీ ఇప్పుడు కోట్లున్నాయి ఉపయోగం ఏముంది, మనశ్శాంతి లేదు. అప్పుడు నాకు ఎంత మనశ్శాంతిగా మంచిగా నిద్ర పట్టేది నా పెళ్ళాం పిల్లలతో ఉన్నప్పుడు, ఇప్పుడు కోట్లు ఉండి ఉపయోగం ఏముందిరా, నా పెళ్ళాంతోని నా కొడుకుతోని చీ అనిపించుకుంటున్నాను, నా బతికే నాది అని చెప్పి ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడనమాట ఫ్రెండ్ దగ్గర కృష్ణప్రసాద్.